ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఫిబ్రవరి రెండవ తేదీ నుండి ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ వరకు గల వారఫలాల్లో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మకర రాశి వారికి ఈ వారం శని రెండవ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం మీరు ఇతరుల అడుగుజాడల్ని అనుసరించి ఏదైనా పెట్టుబడి పెడితే ఆర్థిక నష్టం దాదాపుగా ఖాయమని గ్రహాల రాశుల సంచారం వివరిస్తుంది. అలాగే జీవితంలో ఎలాంటి అసౌకర్యం మీ మానసిక శాంతిని దెబ్బతీస్తుంది. అటువంటి పరిస్థితుల్లో మంచి ఆరోగ్యం జీవితం కోసం మీ శరీరాన్ని బాధించకుండా ఉండండి. ఇంకా ఈ వారం గ్రహ నక్షత్రాల కదలిక మీరు ఇతరులను అనుసరించి ఏదైనా పెట్టుబడి పెడితే ఆర్థిక నష్టం దాదాపుగా ఖాయం. అందువల్ల మీ డబ్బును ఇతరుల కోరిక మేరకు ఎక్కడైనా ఉంచకుండా ఉండండి మరియు తెలివిగా వ్యవహరించండి. అలాగే ఈ వారం మీ పిల్లల విషయాలపై ఎక్కువ శ్రద్ధ పెట్టమని మీకు సలహా. ఈ వారం మీరు ఎదుటివారి సలహాలకి తగిన ప్రాముఖ్యతను ఇవ్వడం సముచితం మరియు వారిని ప్రోత్సహించడానికి ప్రయత్నించండి. అలాగే ఈ వారం మీ ఉన్నతాధికారితో నేరుగా సంభాషించడానికి మీకు అవకాశం ఉంటుంది మరియు అన్ని ప్రశ్నలు మరియు సమాధానాలని కనుగొనండి. దీని ద్వారా మీ యజమాని మీతో ఎందుకు అసభ్యంగా మాట్లాడుతున్నారో కూడా మీరు తెలుసుకోవచ్చు. దీని వెనుక ఉన్న అసలు కారణం మీకు తెలిసిన వెంటనే మీ మనసుకు చాలా వరకు ఉపశమనం లభిస్తుంది. ఇంకా ఈ సమయంలో వారితో మాట్లాడుతున్నప్పుడు మీ పదాలను చాలా ఆలోచనాత్మకంగా వాడండి. అలాగే ఈ వారం కుటుంబంలో పిల్లల ఆట మీ విద్యకు సమస్యల్ని కలిగిస్తుంది. మీరు కోరుకోకపోయినా వాటిపై మీరు ఆవేశంతో కనిపిస్తారు. ఇది కుటుంబ శాంతికి హాని కలిగించే అవకాశాల్ని కూడా పెంచుతుంది. ముఖ్యంగా ఈ వారం కోపంతో మీ నోటి నుండి వచ్చే పదాలు ప్రతి వివాదాన్ని అగ్నికి ఆజ్యంగా మార్చగలవు. ఇలాంటివి కూడా ఈ వారంలో మీకు జరుగుతాయి. కావున జాగ్రత్త. అందువల్ల మీ జీవిత భాగస్వామితో ఏదైనా వివాదాన్ని పరిష్కరించేటప్పుడు మీ మాటల్ని ఎక్కువగా నియంత్రించండి. అప్పుడు మీరు పరిస్థితులు మరింత దిగజారకుండా నిరోధించవచ్చు. ఇక మకర రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనక చూసినట్లయితే ప్రతిరోజు నలభై ఒక్కసార్లు ఓం హనుమతే నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మకర రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి రెండవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.